ఈరోజు మన ప్రియతమ జిల్లా మంత్రి గారు అయినటువంటి టీజీ భరత్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మన మన్సూర్ బాషా మరియు మిగతా వాళ్ళ మిత్ర బృందం హాస్పిటల్లోని టీబీసీడీ వార్డులో అందరికి కూడా పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు చాలా మంచిది. ఎందుకంటే ఇక్కడున్న పేషెంట్స్కు వాళ్ళకు మనము ఏదో ఒకటి ఇవ్వడం అనేది కూడా మనకు ఒక గివింగ్ అండ్ టేకింగ్ అనే ఒక మంచి సాంప్రదాయాన్ని నెలకొల్పుతుంది. మన ప్రియతమ మంత్రి టీజీ భరత్ గారి బర్త్డే సందర్భంగా ఈ విధంగా పంచడం చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి పాలు పంచుకున్న మన్సూర్ బాషా మరియు వాళ్ళ మిత్ర బృందానికి అందరికీ కూడా నా కృతజ్ఞతలు.
షేర్షా సూరి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ని నేను. టీజీ భరత్ గారు మినిస్టర్ గారు, నేను స్టేట్ మైనార్టీ లీడర్ని. ఈరోజు ఈ వార్డుకి రావడము, హెచ్ఓడి గారు, సూపరింటెండెంట్ గారు మాకు కోఆర్డినేట్ చేసి ఇక్కడ ఇస్తే బాగుంటుందని చెప్పడము, టీజీ భరత్ గారి బర్త్డే ఈరోజు ఎన్నో కార్యక్రమాలు పాల్పంచుకున్నాము. ఇది కూడా మాకు గ్రేట్గా అనిపిస్తుంది. ఇక్కడ వచ్చి చూసి చాలా నీట్నెస్ సార్ బాగా ఇక్కడ చూస్తే అంతా ఎట్లా ఉందంటే ఈక్వల్ టు ఒక మంచి ప్రైవేట్ హాస్పిటల్ లెక్క నాకు కనపడుతుంది ఈరోజు. So I'm very happy. ఇక్కడ మిగతా వాళ్ళు కూడా ఏదైనా బర్త్డేస్ ఇంకా ఏదైనా సెరమనీస్ ఉంటే ఇక్కడికి వచ్చి వాళ్ళు కూడా డొనేషన్ చేసి వీళ్ళతో ఆ, వీళ్ళకు ఒక సపోర్టివ్ గా కూడా ఉంటుంది. ప్లస్ వాళ్ళ ఆరోగ్యానికి కూడా మంచిది కాబట్టి సారు సజెస్ట్ చేశారు, ఫ్రూట్స్ ఒకటే పెట్టండి అని. ఫ్రూట్స్ పెట్టాము. వేరే చోట అంతా అన్నదానం కూడా చేశాము. కాబట్టి మాకు చాలా సంతోషం. Thank you very much sir, thank you very much sir. మళ్ళా మాకు అవకాశం ఇస్తారని కోరుకుంటున్నాము. బర్త్డే సెలబ్రేషన్ ఈ విధంగా ఉండాలని చెప్పి కూడా ప్రజలకు కోరుకుంటున్నాం. Thank you.